అసైన్ కంపెనీ కోర్టు కంపెనీ ఓఎక్ బ్యాక్ వచ్చేయండి అసైన్మెంట్ ఫైనాన్స్ అకౌంట్ అసైన్ కంపెనీ కోర్డ్ టు కంపెనీ கம்பெனி போஐவிஒன் சோ இக்கட போது கடா இக்கிப் ஆஃப் கம்பெனி இவ்வாலு விஐவிபோ ఈ విధంగా డేటా వా సేవ్ ఓకే బ్యాక్ నెక్స్ట్ బ్యాక్ వచ్చేయండి అసైన్మెంట్ డెఫినేషన్ ఫైనాన్స్ అకౌంటింగ్ నెక్స్ట్ ఏముంది చూద్దాం నెక్స్ట్ వచ్చేసి డిఫైన్ బిజినెస్ ఏరియా ఓఎక్స్ జీరో త్రీ బిజినెస్ ఏరియా సెలెక్ట్ చేయండి మన బిజినెస్లో ఎన్ని ఏరియాస్ ఉంటే అన్ని ఫిక్స్ చేసుకోవచ్చు విఐ వన్ ఇక బిజినెస్ ఏరియా ఫర్ లైక్ ఐటిఐ నెక్స్ట్ విఐ వి2 బిజినెస్ ఏరియా ఫర్ అఫ్సరా ఇక్కడ టు బిజినెస్ ఏరియాస్ ని నేను క్రియేట్ చేస్తున్నాను సేవ్ చేయండి న్యూ రిక్వెస్ట్ బిజినెస్ ఏరియా ఈ విధంగా బిజినెస్ ఏరియాస్ కూడా క్రియేట్ చేసుకున్నాం ఓకేనా సో వన్ సెకండ్ యా ఓకే బిజినెస్ ఏరియాస్ కూడా మనం క్రియేషన్ చేసుకున్నాం బ్యాక్ వచ్చేయండి

ओके कंसालिडे कंसालिडेस क्रिएशन क्रिया नेक्स्ट

E aí, e Seu. ఓకే ఇది కూడా అసైన్ చేసేసాం నెక్స్ట్ బ్యాక్ వచ్చాలి నెక్స్ట్ డెఫినేషన్లో వెళ్ళి ఫైనాన్షియల్ అకౌంట్లోకి వెళ్దాం